పోషక విలువలు సమృద్ధిగా కలిగినటువంటి రాగి జావని ఉదయం అల్పాహారంగా తీసుకుంటే మంచిది అని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ రాగి జావలో పీచు పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ చక్కగా ఉంటుంది, మలబద్ధకం సమస్య దరిచేరదు. దీనిలో ఉండేటువంటి డైటరీ ఫైబర్ అలాగే అమైనో ఆమ్లాల వల్ల ఈ ఇది తీసుకున్నాక ఆకలి త్వరగా వేయదు. తద్వారా బరువు తగ్గటానికి, ఊబకాయం రాకుండా ఉండటానికి కూడా సహాయపడుతుంది. అలాగే దీనిలో గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా తక్కువగా ఉండటం వల్ల షుగర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ప్రయోజనం ఉంటుంది అని చెప్పి తెలుస్తోంది. దీనిలో ఉండేటువంటి కాల్షియము, ఫాస్ఫరస్ వల్ల ఎముకలు బలంగా ఉంటాయి, దృఢంగా ఉంటాయి. దీనిలో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్, అలాగే కొవ్వులు, అలాగే ప్రోటీన్లు ఇటువంటివి శక్తిని ఇవ్వటానికి సహకరిస్తూ ఉంటాయి. దీనిలో ఉండేటువంటి విటమిన్లు, మినరల్స్ రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. దీనిలో ఉండేటువంటి vitamin C, E, B complex vitamin B complex విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు చర్మం కాంతివంతంగా ఆరోగ్యంగా ఉండటానికి సహకరిస్తాయి. జుట్టు రాలకుండా కూడా సహకరిస్తూ ఉంటాయి. దీనిలో ఉండేటువంటి ఫోలిక్ యాసిడ్, ఐరన్ రక్తహీనత దరిచేరకుండా చూస్తాయి. ఇంకా ఇది తీసుకుంటే గుండె జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే ఆందోళనకు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంది, డిప్రెషన్కి దూరంగా ఉండే ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే నిద్రలేమి సమస్య కూడా వేధించకుండా ఉండే అవకాశం ఉంది. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు కానీ, లేకపోతే థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ వైద్యుల సలహా లేకుండా దీనిని తీసుకోకూడదు.